రాబోయే పోటీ పరీక్షల్లో సాహిత్య రంగం నుంచి తప్పకుండా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అందులోనూ రచనల గురించి తప్పకుండా వస్తుందండి. అన్నింటినీ ఇప్పుడు మనం ట్రిక్స్ ద్వారా గుర్తుంచుకుందాం. ఒకటవది నంది తిమ్మన గారు. రచన వచ్చేసరికి పారిజాత పహరణం అండి, అందరికీ తెలిసిందే. ట్రిక్ వచ్చేసరికి నందిని చూసి రాక్షసులు పారిపోయారు. నందిని చూసి రాక్షసులు పారిపోయారు. శివుని యొక్క వాహనం నంది కదండి, నందిని చూసి రాక్షసులు పారిపోయారండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, చాలా వరకు గుర్తుంటుంది. ఇక్కడ నంది అంటే నంది తిమ్మన గారు, నంది అంటే నంది తిమ్మన గారు. రాక్షసులు పారిపోయారు. పారిపోయారు అంటే పారిజాత పహరణం. పారిపోయారు, పారిజాత పహరణం, రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. రెండవది శ్రీకృష్ణ దేవరాయలు. రచన వచ్చేసరికి ఆముక్త మాల్యద అండి. ట్రిక్ వచ్చేసరికి శ్రీకృష్ణుని పూజిస్తే ముక్తి లభిస్తుంది. శ్రీకృష్ణుని పూజిస్తే ముక్తి లభిస్తుంది. శ్రీకృష్ణుని అంటే శ్రీకృష్ణ దేవరాయలు పూజిస్తే ముక్తి లభిస్తుంది. ముక్తి అంటే ఆముక్త మాల్యద. ముక్తి ఆముక్త రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి, ముక్తి ముక్త. రెండవది రామభద్రాంబ అండి. రఘునాథాభ్యుదయం రచించారు. ట్రిక్ వచ్చేసరికి రఘురాముడు. ఇక్కడ రఘురాముడులో రఘు అంటే రఘునాథాభ్యుదయం అండి, రాముడు అంటే రామభద్రాంబ. అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ. రఘురాముడు అంటే రఘు అంటే రఘునాథాభ్యుదయం, రాముడు అంటే రామభద్రాంబ, లేదా రాముడు రఘువంశంకి చెందినవారు. ఇక్కడ రాముడు అంటే రామభద్రాంబ, రఘువంశంకి చెందినవారు అంటే రఘునాథాభ్యుదయం. నాలుగవది తిరుమలాంబ అండి. వరదాంబికా పరిణయం రచన. ట్రిక్ వచ్చేసరికి లాంబ దాంబి రెండింటిలోనూ అంబ అంబి అనేసి వస్తుంది చూడండి, దానికి సిమిలర్గా ఉన్నాయి. తిరుమలాంబ, వరదాంబిక, లాంబ, అంబిక సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. ఐదవది ముద్దుపళని అండి. రాధికా స్వాంతనం రచన. వచ్చేసరికి నటి రాధిక చాలా ముద్దుగా ఉంటుంది. నటి రాధిక చాలా ముద్దుగా ఉంటుంది. ఇక్కడ నటి రాధిక అంటే రాధికా స్వాంతనం అండి. ముద్దుగా ఉంటుంది అంటే ముద్దుపళని. నటి రాధిక అంటే రాధికా స్వాంతనం అనేటువంటి రచన. అదే విధముగా ముద్దుగా అంటే ముద్దుపళని. వారు తిమ్మక్క అండి. సుభద్ర కళ్యాణం. తాళ్ళపాక అన్నమయ్య గారి భార్య అండి తిమ్మక్క గారు. వచ్చేసరికి సుభద్ర కళ్యాణం. ట్రిక్ వచ్చేసరికి అక్క కళ్యాణంగా గుర్తుంచుకోండి. అక్క కళ్యాణం, అక్క అంటే తిమ్మక్క, కళ్యాణం అంటే సుభద్ర కళ్యాణం. ఇమాజిన్ చేసుకోండి, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి అక్క కళ్యాణం అని చెప్పేసి, లేదా ఫ్రెండ్ వాళ్ళ అక్క కళ్యాణం అని చెప్పేసి ఇమాజిన్ చేసుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుందండి. ఏడవది తరిమికొండ వెంకమ్మ అండి. వెంకటాచల మహత్యం.
ట్రిక్ వచ్చేసరికి వెంకమ్మ వెంకటాచల రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. వెంకమ్మ వెంకటాచల, తరిమికొండ వెంకమ్మ, వెంకటాచల మహాత్మ్యం రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. ఎనిమిదవది దూర్జటి అండి, శ్రీకాళహస్తీశ్వర మహత్యం. ట్రిక్ వచ్చేసరికి హైదరాబాద్ నుండి శ్రీకాళహస్తీశ్వరం మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఒక ఫ్యాక్ట్ అండి. హైదరాబాద్ నుండి శ్రీకాళహస్తీశ్వరం మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీకాళహస్తీశ్వరం అంటే శ్రీకాళహస్తీశ్వర మహత్యం అండి. అదే విధముగా మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. దూరంలో అంటే దూర్జటి, దూరంలో ఉంది అంటే దూర్జటి. ఇమాజినేషన్ చేసుకోండి ఒకసారి. ఇది తెనాలి రామకృష్ణ అండి, పాండురంగ మహాత్మ్యం. ట్రిక్ వచ్చేసరికి పండు తినాలి, పండు తినాలి. పండు అంటే పాండురంగ మహాత్మ్యం, తినాలి అంటే తెనాలి రామకృష్ణ. పండు పాండురంగ మహాత్మ్యం సిమిలర్గా ఉన్నాయి. పండు పాండు, పండు ఏం చేయాలి? తినాలి. తినాలి అంటే తెనాలి రామకృష్ణ. తినాలి తినాలి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. పండు తినాలి. పదవది మను చరిత్ర అండి, అల్లసాని పెద్దన గారు. ట్రిక్ వచ్చేసరికి పెద్దన్న మనోడే, పెద్దన్న మనోడే అంటూ ఉంటారు కదండి, ఈ పెద్దన్న మనోడే అని చెప్పేసి. ఇమాజిన్ అండి, సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి, ఒక పరిచయాన్ని. ఈ పెద్దన్న మనోడే. ఇక్కడ పెద్దన్న అంటే అల్లసాని పెద్దన అండి, మనోడే అంటే మను చరిత్ర. పెద్దన్న మనోడే, అల్లసాని పెద్దన మను చరిత్ర. పదకొండవది మల్లన అండి, రాజశేఖర చరిత్ర రచన. మల్లన గారు రాజశేఖర చరిత్రను రచించారు. ఇంకోసరికి రాజశేఖర రెడ్డి గారు మల్ల పుట్టాలి, రాజశేఖర రెడ్డి గారు మల్ల పుట్టాలి. కేవలం ట్రిక్ పర్పస్ మాత్రమే తీసుకున్నామండి ఇక్కడ. మా రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పుట్టాలి అంటారు కదా, అదేవిధంగా మళ్ళీ మళ్ళా మళ్ళా పుట్టాలి అని కూడా అంటారండి తెలంగాణలో. రాజశేఖర రెడ్డి గారు మళ్ళా పుట్టాలి. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు అంటే రాజశేఖర చరిత్ర అండి. మల్ల పుట్టాలి అంటే మల్లన, మల్ల మల్లన. పన్నెండవది రంగరాజమ్మ అండి, ఉషా పరిణయం. ట్రిక్ వచ్చేసరికి పిటి ఉష గారు క్రీడారంగంలో ప్రముఖులు. పిటి ఉష గారు తెలుసు కదండి అందరికీ, భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు కూడా. ఇక్కడ పిటి ఉష అంటే ఉషా పరిణయం అండి. క్రీడారంగంలో, రంగంలో అంటే రంగరాజమ్మ, క్రీడారంగం అంటే రంగరాజమ్మ. పిటి ఉష గారు క్రీడారంగంలో ప్రముఖులు. పదమూడవది గంగాదేవి అండి, మధుర విజయం రచన గంగాదేవి. ట్రిక్ వచ్చేసరికి గంగనీరు మధురంగా ఉండును, గంగనీరు మధురంగా ఉండును. ఇక్కడ గంగనీరు అంటే గంగాదేవి, మధురంగా అంటే మధుర విజయం.
గంగనీరు లేదా గంగానది నీరు కూడా అని అనుకోవచ్చండి. పద్నాలుగు మందాలన చరిత్ర అండి, శ్రీకృష్ణదేవరాయలు గారు రచించారు.
వచ్చేసరికి శ్రీకృష్ణుని వెంటనే ఆవుల మంద ఉంటుంది. శ్రీకృష్ణుని వెంటనే ఆవుల మంద ఉంటుంది. జస్ట్ ఇమాజినేషన్లోకి వెళ్ళండి ఒకసారి. శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తుంటే ఆవుల మంద ఉంటుంది కదా అండి. ఇక్కడ శ్రీకృష్ణుని అంటే శ్రీకృష్ణదేవరాయలు, ఆవుల మంద, మంద అంటే మందాలన చరిత్ర, మంద అంటే మందాలన చరిత్ర. పదిహేనవది జాంబవతి పరిణయం అండి, శ్రీకృష్ణదేవరాయలు గారు రచించారు. వచ్చేసరికి శ్రీకృష్ణుని అష్టభార్యలలో ఒకరు జాంబవతీ దేవి. శ్రీకృష్ణుని యొక్క అష్టభార్యలలో ఒకరు జాంబవతీ దేవి అండి. జాంబవంతుని యొక్క కుమార్తె అండి జాంబవతీ దేవి. శ్రీకృష్ణుని యొక్క అష్టభార్యలలో ఒకరండి. ఇక్కడ శ్రీకృష్ణుని అంటే శ్రీకృష్ణ దేవరాయలండి. జాంబవతీ దేవి అంటే జాంబవతి పరిణయం అండి. అర్థమైంది అనుకుంటున్నాను అందరికీ కూడాను. శ్రీకృష్ణుని అంటే శ్రీకృష్ణదేవరాయలు, జాంబవతి అంటే జాంబవతి పరిణయం. పదహారు కందుకూరి రుద్రకవి నిరంకుశోపాఖ్యానం అండి. అదేవిధముగా సుగ్రీవ విజయం. ఇంటికి కూడాను ఒకటే ట్రిక్ పెడుతున్నానండి. ట్రిక్ వచ్చేసరికి నిరంతరం కూర గ్రేవీగా వండుతున్నావెందుకు, నిరంతరం కూర గ్రేవీగా వండుతున్నావెందుకు. జస్ట్ ఇమాజిన్ అండి ఒకసారి ఇంట్లో కూర ఎప్పటికీ గ్రేవీగా వండుతున్నట్టు జస్ట్ ఒక సంభాషణని ఇమాజినేషన్ చేసుకోండి. ఇక్కడ నిరంతరము అంటే నిరంకుశోపాఖ్యానం అండి. నిరంతరం నిరంకుశోపాఖ్యానం. కూర అంటే కందుకూరి, అంటే కందిపప్పు కూర అనుకోండి, నీ ఇష్టం. కూర కందుకూరి. గ్రేవీగా అంటే సుగ్రీవ చరిత్ర, గ్రేవీగా సుగ్రీవ వండుతున్నావు ఎందుకు, నిరంతరం కూర గ్రేవీగా వండుతున్నావు ఎందుకు. లేదంటే ఇలా కూడా అనుకోండి, నిరంతరం కందిపప్పు కూర గ్రేవీగా వండుతున్నావు ఎందుకు. ఇక్కడ కందిపప్పు కూర అంటే కందుకూరి అండి. ఇక్కడ కందిపప్పు కూర అంటే కందుకూరి రుద్రకవి. రెండుసార్లు చదవండి, అర్థమైపోతుంది. ఇక్కడ నిరంకుశోపాఖ్యానం వచ్చింది, సుగ్రీవ విజయం వచ్చింది, రెండు కూడా వచ్చాయండి రచనలు. పదిహేడవది రామరాజభూషణుడు. రామరాజభూషణుడు
రచనలు వచ్చేసరికి వసుచరిత్రం.
సరసభూపాలీయం, మనుచరిత్ర సరసభూపాలీయం. వచ్చేసరికి రాముడు మానవుడిగా జన్మ ఎత్తి రాజుగా భూమిని పాలించాడు. శ్రీరాముడు మానవుడిగా జన్మ ఎత్తి రాజుగా భూమిని పాలించాడు. అయోధ్యని పాలించాడు కదండి. ఆ విధంగా మీరు గుర్తుంచుకోవాలి. ఇక్కడ రాముడు అంటే రామరాజభూషణుడు, రాముడు రామరాజభూషణుడు. మానవుడిగా అంటే మనుచరిత్ర, మనుచరిత్ర మానవుడిగా, మను మానవుడు జన్మ ఎత్తి రాజుగా భూమిని పాలించాడు. రాజుగా అంటే రామరాజభూషణుడు. ఇక్కడ రాముడు, ఇక్కడ రాజుగా రామరాజ రెండు కలిపితే చూడండి ఒకసారి గమనించండి. రాజుగా అన్నా కూడా రామరాజ అండి. భూమిని పాలించాడు అంటే సరసభూపాలీయం. భూమిని పాలించాడు, సరసభూపాలీయం. పాలించాడు, పాలీయం, భూపాలీయం, భూమిని పాలించాడు. సిమిలర్గా ఉన్నాయి, గమనించండి. పద్దెనిమిది పింగళి సూరన గారండి. ప్రభావతి ద్రుమ్యం, కళాపూర్ణోదయం, రాఘవ పాండవీయం మూడు రచనలకు కలిపి ఒకే ట్రిక్ పెట్టానండి. ట్రిక్ వచ్చేసరికి రాఘవ లారెన్స్ ప్రభావం వలన మా గల్లీలో ప్రతి ఒక్కరూ కళాకారులుగా తయారయ్యారు. రాఘవ లారెన్స్ ప్రభావం వలన మా గల్లీలో ప్రతి ఒక్కరూ కళాకారులుగా తయారయ్యారు. ఇక్కడ రాఘవ లారెన్స్ అంటే రాఘవ పాండవీయం అండి. రాఘవ లారెన్స్, రాఘవ పాండవీయం. ప్రభావం వలన అంటే ప్రభావతి ద్రుమ్యం అండి. మా గల్లీలో, గల్లీలో అంటే పింగళి సూరన, గల్లీ పింగళి రెండు సిమిలర్గా ఉన్నాయి, గమనించాలి. ప్రతి ఒక్కరూ కళాకారులుగా, కళాకారులుగా అంటే కళాపూర్ణోదయం, కళాపూర్ణోదయం, కళాకారులుగా రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. కళా కళాపూర్ణోదయం. రాఘవ లారెన్స్ ప్రభావం వలన మా గల్లీలో ప్రతి ఒక్కరూ కళాకారులుగా తయారయ్యారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటానండి. Thank you thank you for watching. జై హింద్.